హాయ్ అండి, this is Rupee here. నేను ఫస్ట్ పార్ట్లో ఆటిజం గురించి మనము తెలుసుకున్నాం కదండి. యాక్చువల్గా ఆటిజం అంటే ఏంటి, ఎన్ని టైప్స్, ఎన్ని ఏ ఫ్యాక్టర్స్ వల్ల వస్తాయి అనేది, అండ్ ఎట్లా గుర్తించాలి అనేది చెప్పుకున్నాం కదా. అండ్ ఇప్పుడు సెకండ్ పార్ట్లో ఏంటంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ప్లస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ప్రాసెస్ గురించి తెలుసుకుందాము. అసలు ప్రాసెస్ ఎట్లుంటుంది, నీకు ఆటిజం వచ్చినాక ఎట్లా డయాగ్నోజ్ చేయాలి ఆటిజంని అనేది తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూకేలోనైతే బట్ ఇట్లా ఉంటుంది process, but I don't know about India. ఇండియాలో మామూలుగా every one has got the family doctor ఉంటారు కదా. ఇవాళ రేపు అందరికీ ఫ్యామిలీ డాక్టర్ ఉంటుంది, లేకపోతే మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్ పోతురు. ఇప్పుడు ఇవాళ రేపు ఎవరు చిన్నపిల్లల్ని ఈ పిచ్చి పిచ్చి స్కూళ్ళల్లో, కొట్టే స్కూళ్ళల్లో, ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎవరు వేస్తలేరు. ఇప్పుడు మంచి స్కూళ్ళకే పంపిస్తుర్రు. అండ్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ పైసలు పోతే పోయినాయి గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్లకే తీసుకుపోతుర్రు. కాబట్టి better to take the medical insurance అండి చిన్న ఆటిస్టిక్ చిల్డ్రన్కి. First of all I will highly recommend medical insurance తీసుకుంటే చాలా కవర్ అవుతాయి. ఇక్కడనైతే హండ్రెడ్ అండ్ ట్వంటీ థౌజండ్ దాకా కవర్ అవుతాయి. So almost one point two crores దాకా కవర్ అవుతాయి. అన్ని డిసీజెస్, థెరపీస్ కూడా ఇంక్లూడింగ్ ఉంటాయి దాంట్లో. అండ్ ఫ్యామిలీ డాక్టర్ కూడా ఇంక్లూడింగ్ అవుతారు. శ్రద్ధకు నేను పే చేసినాను సిక్స్ ఇయర్స్. సో మీకు నాకు తెలియదు ఇండియాలో ఎట్లుంటుందో, ఒకసారి చెక్ చేసి చూడండి. అవి కూడా నేను తర్వాత చెప్తాను మొత్తము ప్రాపర్గా ఏమేమి తీసుకోవాలి ఏంటి అనేది అంతా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరేం వర్రీ కాకండి. Okay, first of all process ఎట్లుంటుందంటే, పాపకు వచ్చిన సింటమ్స్ ఏంటో మీకు చెప్పిన కదా ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో ఎట్లా గుర్తుపట్టాలని. ప్రాసెస్ ఎట్లుంటుందంటే, అది తెలిసినమ్మటే తీసుకుపోయి ఫ్యామిలీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చెప్పండి, నాకు పీడియాట్రిషియన్ రిఫరల్ ఇవ్వండి, పాపకు ఆటిజం సింటమ్స్ ఉన్నవి, neck resistance, speech problems, potty training ఇవన్నీ కూడా, వాకింగ్, టీతింగ్ లేటుగా వచ్చినాయి, ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన కదండి. టూ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పటి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే మోస్ట్ ప్రాబబ్లీ టూ ఇయర్స్ లోపల ఇవన్నీ వస్తాయి. So two years two and half years ఉన్నప్పటి నుంచి తీసుకుపోవడం బెటర్. ఎంత తొందరగా డయాగ్నైజ్ చేస్తే అంత తొందరగా బెటర్, మనకు బెటరు, పిల్లలకు బెటర్. ఎందుకంటే తొందరగా నేర్చుకుంటారు. ఇక్కడ ఏమవుతుందంటే నేను అన్ని తొందరగా నేను తెలుసు కాబట్టి, నాకు యాక్చువల్గా నేను జెనెటిక్స్ చేసిన కాబట్టి నాకు తెలుసు కాబట్టి ఏం చేస్తే నేను ఇమీడియట్లీ నోటీస్ చేసిన కాబట్టి నేను మోస్ట్ ప్రాబబ్లీ అన్నీ నేర్పించినాను, ట్రైన్ చేసిన ప్రాపర్గా శ్రద్ధను. ఎందుకంటే ఇక్కడ ఇండియాలో నాకు తెలియదండి. ఇక్కడనైతే మామూలుగా నర్సరీకి వెళ్ళేలోపు మామూలుగా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పటికీ నర్సరీకి పంపిస్తారు పిల్లల్ని. నర్సరీకి పంపించినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మామూలుగా గవర్నమెంట్ పే చేస్తుంది త్రీ అవర్స్కి. So we don't need to pay anything.
వాళ్ళకి యాక్చువల్గా after before that if you put the put in nursery బొచ్చడు cost అవుతుంది. కానీ నేను పెట్టలేదు శ్రద్ధని, ఎందుకంటే నేను ఉన్నా కదా చూసుకుంటానికి. I don't want that and I never want I want to look after until she get at least అసలు నేను జాబ్ కూడా at least she get fifteen years old దాకా నేను జాబ్ కూడా చేయడం నాకు ఇష్టం లేకుండే. ఒకవేళ ఒకటే ఒక జాబు ఫాస్టర్ పేరెంట్ లాగా నేను చేద్దాం అనుకున్నాను, అది స్కూల్ స్టార్ట్ అయినాక ప అంటే పార్ట్ టైం జాబ్ లాగా, అట్లయితే ఇద్దరు పిల్లల్ని ఇంట్లో పెట్టుకొని చూసుకోవచ్చు కదా అన్నట్టుగా. బట్ థింగ్ ఏంటంటే మొత్తం గలంబిల్లం అయిందంతా, మోసం చాలా జరిగిపోయింది, అదంతా ఇప్పుడు ఎందుకు. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మీకు ఇవన్నీ పిల్లలకి ప్రాబ్లమ్స్ ఏమేం పా you know cause అయినాయి అనేది చూసినాక చిన్నగా ఉన్నప్పుడే చేయడం బెటర్ అండి. ఎందుకంటే నర్సరీలలో మామూలుగా నువ్వు నర్సరీకి పంపించే లోపల వాళ్ళంతలో వాళ్ళు ఇండిపెండెంట్గా మూత్రము దొడ్డికి పో పోగలిగే సిచ్యువేషన్కి రావాలి, అట్లీస్ట్ టాయిలెట్కి పోవాలి. అండ్ లేకపోతే మామూలుగా ఈ పులప్స్ వేస్తారు కదా, పులప్స్ వేయడము, దొడ్డి క్లీన్ చేసుకోవడము, ఎట్లా క్లీన్ చేసుకోవాలి, వెట్ వైప్స్ పెట్టి అవన్నీ కూడా నేర్పియాలండి. అంటే కొంతమంది ఇక్కడ యూకేలో ఇప్పుడు శ్రద్ధ సిచ్యువేషన్ తెలుసు కాబట్టి వాళ్ళకి పులప్స్ వేసి పంపించినా కానీ ఓన్లీ మూడు గంటల కంటే ఎక్కువ ఉంచకపోయేది కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ అది పోదు. ఎందుకంటే అది బాగా ప్రాపర్ టైం అనమాట దానికి, శ్రద్ధకి. మూడు నాలుగు సార్లు ఏరుగుతుంది రోజుకు, కానీ పొద్దున ఒకసారి పోయిందంటే ఇంకా మళ్ళీ మధ్యాహ్నం దాకా పోతుంది, తిన్నాకనే పోతుంది. కాబట్టి ఏంటంటే లంచ్కి ఎట్లా ఇంటికి వస్తుంది కాబట్టి ఇంట్లోనే కాబట్టి క్లీన్ చేసి నేనే అయ్యేది. బట్ మూత్రం గిట్లా పోతే అది కూడా పులప్స్ వేయడము, నాపి వేసి పంపించడము అట్లా చేసేది. బట్ యాక్చువల్గా నర్సరీలలో క్లీన్ చేస్తారు. బట్ ఇక్కడ మామూలుగా డెవలప్మెంటల్ డిలేస్ ఉన్న పిల్లలకైతే ఇక్కడనైతే చేస్తారు యూకేలో, but I don't know about India. Okay, అందుకనే మీకు ముందే చెప్తున్నా, చిన్నగా ఉన్నప్పుడు around one and half two years ఉన్నప్పటి నుంచి చిన్నగా పిల్లలకి పాటి నేర్పియడం స్టార్ట్ చేయండి. అండ్ ఒక షవర్ పెట్టుకోండి పక్కన, ఈ చిన్న హ్యాండ్ షవర్ ఉంటుంది కదా, అది పెట్టడం better rather than you know wet wipes పెట్టి పెట్టి క్లీన్ చేసే బదులు అదైతే ఈజీగా ఉంటుంది క్లీనింగ్, పిల్లలకు కూడా ఈజీగా క్లీన్ చేసుకునేది అల్కగా అవుతుంది అనమాట. ఓకే, సో కాబట్టి ఏంటంటే ప్రాసెస్ అదొకటి మీరు ట్రైన్ చేయాలి పిల్లల్ని పాటి దానికి process. First of all doctor దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఇట్లా మా పాపకు ఆటిజం ఇవన్నీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని ఒక లిస్ట్ తయారు చేసుకోండి. నేను చెప్తా కదా లిస్ట్ అంతా మీకు డిస్క్రిప్షన్లో పెడతా, ఆ లిస్ట్ అంతా ఇది ప్రాబ్లమ్స్ ఈ సింటమ్స్ ఉన్నాయి. Not every child has got all of the symptoms, కొన్ని సింటమ్స్ ఉండొచ్చు, కొన్ని సింటమ్స్ ఉండకపోవచ్చు, డిపెండ్స్. కొంతమంది పిల్లలు రఫ్గా ఉండొచ్చు, కొంతమంది పిల్లలకి హైపర్ సెన్సిటివిటీ ఉండొచ్చు. ఓకే, దాన్ని బట్టి ఈ సింటమ్స్ ఉన్నాయి, నాకు పీడియాట్రిషియన్కి రిఫరల్ పెట్టమని చెప్పేసి మీ ఫ్యామిలీ డాక్టర్ని అడిగితే ఫ్యామిలీ డాక్టర్ పీడియాట్రిషియన్కి పెడతారు. పీడియాట్రిషియన్ అంటే చిల్డ్రన్ డాక్టర్ అనమాట, చైల్డ్ డాక్టరు అండ్ పిల్లల డాక్టర్. ఓకే, పిల్లల డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పేరెంట్కి అంటే మీ హస్బెండ్కి ప్లస్ మీకు urine test and blood test first చేస్తారు వాళ్ళు. చేసి దాన్ని బట్టి హస్బెండ్కి ఉందా అండ్ చై హస్బెండ్కు ఆర్ వైఫ్కి అంటే జెనెటికల్గా జీన్స్ వైజ్గా వచ్చిందా, పిల్లలకి అగ్రివేట్ అయ్యిందా అనేది డిఎన్ఏ టెస్టు అవన్నీ చూస్తారనమాట ప్రాపర్గా. సో పీడియాట్రిషియన్ దగ్గరికి పోయినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నర్స్ ఏం చేస్తుందంటే బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా కంపల్సరీ బ్లడ్ ఇవ్వాలి, యూరిన్ ఇవ్వాలి. ఓకే, అవి రెండు కంప్లీట్ అయిన తర్వాత మీ రిజల్ట్స్ వస్తాయి ఫస్ట్. వచ్చిన తర్వాత జెనెటిసిస్ట్ మాట్లాడిన తర్వాత వాళ్ళు మళ్ళీ నర్స్కి పెట్టి మీ చైల్డ్ని తీసుకుపోమని చెప్తారు. చైల్డ్కు మామూలుగా మీకైతేనేమో వైఫ్కి అండ్ హస్బెండ్కి ఒకటే ఒకటి ఒక్కొక్క టెస్ట్ ట్యూబే తీస్తారు blood. You don't need it, even prick on the finger and that's enough. Okay, you don't need too much blood or anything like that. But అదే చైల్డ్ దగ్గరకు వచ్చినప్పుడు compulsory three test tubes compulsory అవసరం. ఓకే, త్రీ టెస్ట్ ట్యూబ్స్కి తీస్తారనమాట blood. Plus I know it is painful, children will cry, but we don't have option because diagnosis అంటే అట్లనే ఉంటుంది. Oh, I have been through hell, I have cried a lot as well when our child cry. And దాన్ని నేను బాత్రూంలో పోయి కూర్చొని ఏడ్చేదాన్ని నేను. I know it's not easy. పాప పిల్ల ఏడుస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. I know it's not easy, but you know we have to go through unfortunately. అంటారు కదా, భరించుకునేటోనికే బాధ్యతలు ఇస్తాడు దేవుడు అంటాడు కదా, అది ఓన్లీ నాలాంటి పేరెంట్ మాత్రమే నా బిడ్డను నేను చూసుకోగలను. బట్ ఎవరికి పడితే వాళ్ళకి ఆ ఓపిక ఉండదు కాబట్టి అట్లాంటి వాళ్ళకే దేవుడిస్తాడు. కాబట్టి మీరు ఎప్పుడు బాధపడకండి, పిల్లలు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది బాధపడకండి, పిల్లల్ని కొట్టకండి, పిల్లల్ని తిట్టకండి, అరవకండి, ఏం చేయకండి. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ అనేది అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు వాళ్ళ చెప్పులు వేసుకొని చూసి వాళ్ళ సిచ్యువేషన్లో నేనుంటే నాకు ఎట్లుంటుంది అనేది ఒక్కసారి ఆలోచించి పిల్లలకి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, అండ్ సెకండ్ థింగు, మీ హస్బెండ్స్ ఏమైనా పిచ్చ వేషాలు వేస్తే డైరెక్ట్ గట్టిగా చెప్పండి, పోలీసు వాళ్ళని పిలవండి. Don't be scared. మనకి చైల్డ్ ఇంపార్టెంట్, అక్కడ చిన్న పిల్లలు సున్నితంగా ఉంటారు, so they are important. Okay, and second thing ఏంటంటే టెస్ట్లు, బ్లడ్ టెస్ట్లు అయిపోతాయి. అయిపోయిన తర్వాత ది యాక్చువల్గా ఏం చేస్తారంటే పీడియాట్రిషియన్ మొత్తం చెక్ చేస్తుంది. ఒకవేళ ఫిజియో అవసరం ఉంటే వాకింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం కంపల్సరీ ఫిజియోథెరపిస్ట్ని పెడతారు, తీసుకెళ్ళాలి. ఓకే. దాని తర్వాత బ్లడ్ టెస్ట్ తర్వాత ఇద్దరు భార్య భర్తల్ని పిలిచి రిపోర్ట్ ఇచ్చి, ఇది యాక్చువల్గా ప్రాపర్గా రిపోర్ట్ మాకు ఆక్స్ఫర్డ్ నుంచి వచ్చింది రిపోర్ట్, శ్రద్ధది ఇట్లా ఏమేమి మిస్ అయినాయి పాపకు, డిఎన్ఏ స్ట్రక్చర్లో ఏమేమి ఆల్టరేషన్స్ ఉన్నాయి అనేది క్లియర్గా జెనెటిసిస్ట్ని ఇన్వాల్వ్ చేస్తారు. జెనెటిసిస్ట్ చెప్తుంది అనమాట ఇద్దరిని కూర్చోబెట్టి. ఓకే. దాని తర్వాత ఎందుకంటే నేను లిస్ట్ రాసుకున్నా మళ్ళీ మర్చిపోతాను, నాకు చాలా రోజులు అవుతుందిగా గుర్తుండదని లిస్ట్ రాసుకున్నాను అనమాట. దాని తర్వాత ఏమవుతుందంటే వాళ్ళను అయిపోయిన తర్వాత పీడియాట్రిషియన్ చెప్పిన తర్వాత ఏంటంటే ఆడియాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలండి. ఆడియాలజిస్ట్ దగ్గరికి జెనెటిసిస్ట్ది ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ పట్టింది మాకు పాపది బ్లడ్ టెస్ట్లు అవన్నీ వచ్చేసరికి. అండ్ తర్వాత ఏమవుతుందంటే ఆడియాలజిస్ట్ దగ్గర తీసుకెళ్తే ఇయర్స్ చెక్ చేస్తాడనమాట డాక్టరు. దానికేం పెయిన్ ఉండదు, ఉట్టిదే చిన్న ఇట్లా పెట్టి చూస్తారు. They don't cry, children won't cry. So ఆడియాలజీది ఏం ప్రాబ్లం ఉండదు, పిల్లలు ఏం ఏడవరు. ఓకే. దాని తర్వాత ఆప్తాలమాలజీ, అదే ఆడియాలజీ అంటే మీరు కన్ఫ్యూజ్ కాకండి. ఇప్పుడు నేను యూకేలో ఉంటున్నా కదా, ఇక్కడ ఆడియాలజీ అని అంటారు, ఆడియాలజిస్ట్ అంటారు. యాక్చువల్గా ఈఎన్టీ డాక్టర్ అనమాట. ఓకే. ఈఎన్టీ డాక్టర్ దగ్గర తీసుకపోతే చెక్ చేస్తారు పిల్లలది చెవులు. అండ్ you know వాళ్ళకి అంటే ఏమైనా ఇయర్ నుంచి, ఐస్ నుంచి, త్రోట్ నుంచి బ్రెయిన్కి ఈ ప్రాబ్లం ఏమైనా ఉందా, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అనేది చెక్ చేస్తారనమాట, అంతే. ఓకే. దాని తర్వాత వాళ్ళు రిపోర్ట్ పంపిస్తారు. దాని తర్వాత ఆప్తాలమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, I doctor దగ్గరికి. I doctor కూడా ఏం చేస్తారంటే మామూలుగా సెడిటివ్స్ ఇచ్చి, దీనికైతే సెడిటివ్స్ ఇచ్చి ట్రై చేసిర్రు. బట్ సెడిటివ్స్ ఇది మింగలేదు, because it's bit vomiting sensation వస్తుందని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ప్రాపర్గా నార్మల్గా చెక్ చేపియట్లేదు. ఎందుకంటే ఆ కళ్ళల్లో ఆ డ్రాప్స్ వేస్తే ఏమవుతుందంటే బగ్గున మండుతుంది కాబట్టి పిల్లలు ఏడుస్తారు. సో they can't, వాళ్ళు అసలు తట్టుకోలేరు. కాబట్టి ఏంటంటే శ్రద్ధకి ఇంకా they can't able to do it. Three times తీసుకపోయిన దాన్ని త్రీ టైమ్స్ ఇదే ప్రాబ్లం వచ్చింది కాబట్టి she is not accepting it. So నేను అదే అడిగిన డాక్టర్ని, మరి ఏమన్నా అంటే కన్నుకి మంట తగలకుండా ఏమన్నా ఉంటే అంటే లేదు అని అన్నారు. మరి అట్లాంటప్పుడు only the solution is we have got it Missus Reddy is we need to do the give the anaesthesia to the child and then put the solution into her eyes whenever she was in sleep and then we can check everything properly అన్నాడు. సో అట్లనే సెడిటివ్స్ ఇస్తే ఆ రాక్షసి ఒప్పుకోలే, అది ఏడ్చింది. చిన్నపిల్ల కదండి పాపం, ఎంత అది four years old, four and half years old, దానికి ఏం తెలుసు అప్పుడు. సో కాబట్టి ఏం చేశారంటే వాళ్ళు ఇంకా మొత్తం నేనే ఉన్నా దాని దగ్గర.
ఆపరేషన్ చేసేటప్పుడు ఎవ్రీథింగ్ నేను ఇంకా నా హోల్డ్ పట్టుకొనే ఉంటాను అనమాట. చెయ్యి తల్లి తల్లి ఒళ్ళనే ఉంటుంది. నాకు నాకు నేను అడిగిన యాక్చువల్లీ నేను రిక్వెస్ట్ చేసినాను, no I can't leave my child like that అని. ఓన్లీ ఆపరేషన్ థియేటర్ తీసుకుపోయినప్పుడు మాత్రమే ఒక fifteen minutes half an hour పట్టింది అంతే. దాని తర్వాత మొత్తం అది నాతోటే ఉన్నది. హాస్పిటల్ ఏమి అడ్మిట్ ఏం అవసరం లేదు. ఒక అది అయిపోయినాక ఒక వన్ అవర్ ఉంచుతారు అంతే. దాని తర్వాత ఇంటికి తీసుకెళ్ళొచ్చు. సో కాబట్టి ఏంటంటే మామూలుగా అనస్థెటిస్ట్ వచ్చి కొంచెం అనస్థీషియా ఇచ్చేసి పిల్లలకి పండబెట్టేసి అది I test చేస్తారనమాట. అంటే ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా బ్రెయిన్కి, దీనికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా కళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి లైట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో లైట్కి సంబంధించి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, కా కన్నుకు మెదడుకి సంబంధించి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అనేది చెక్ చేస్తారనమాట. ఓకే, దాని తర్వాత జెనెటిసిస్ట్ చెప్పిన కదా నీకు హస్బెండ్కి నీకు ఇప్పుడు మా సిచ్యువేషన్లో మాకు రాంగ్ రిపోర్ట్ క్రియేట్ చేసిర్రు, నాకు ఎక్కువ ఉన్నాయని చెప్పిర్రు. యాక్చువల్గా నాకు చిన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, అంటే సైక్లా డెవలప్మెంటల్ ఇష్యూస్ మా హస్బెండ్కి ఉన్నాయి. అండ్ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మమ్మీనే చెప్పింది నాకు, he has got the developmental delays whenever he was little అని. అండ్ ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ వచ్చినాక ఆయన మాటలు లేవంట. సో అదే సేమ్ థింగు చైల్డ్ శ్రద్ధకి అగ్రివేట్ అయిందనమాట. సో అది కూడా రాంగ్ రిపోర్ట్ ఇప్పించారు డాక్టర్లతోటి. But I don't give a damn anyway, it's all finish now and it's all damage now, so nothing we can change. But నా సిచ్యువేషన్లో మీరు తెచ్చుకోకండి అని చెప్తున్నాను. సో ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి ఓన్లీ మదర్గా మీరు మాత్రమే తీసుకెళ్ళండి అండ్ చూపియండి ఎవ్రీథింగ్ ప్రాపర్లీ. మీ హస్బెండ్ ఉండాల్సిన అవసరం లేదు. I did everything myself. Even nursery payments పాపకు పుట్టింది మొదలు తిండికి, టాయ్స్కి, తిండికి, ఫుడ్కు everything I have paid for Shraddha. I'm not joking. Even nursery payments as well. I have paid everything to her. I didn't get any single penny from her father. After that, he has paid little bit, but before, no, he didn't. I have paid everything to pull out from. నాకు ట్వంటీ టూ థౌజండ్ సేవింగ్స్ ఉన్నాయండి. దాంట్లో నుంచి తీసి మొత్తం నా పిల్లకు పెట్టి మొత్తం అన్నీ తీసుకుపోయి చూపించిన నేను. ఈవెన్ థెరపీస్ కూడా బిహేవియరల్ థెరపిస్ట్ అయితే మొత్తం అంత బంచ్ ఆఫ్ థెరపీస్ ఇంక్లూడింగ్ అవుతున్నాయనంటే దానికి కూడా తండ్రి ఐదు వందల పౌండ్లు he used to give me the five hundred pounds. ఆ five hundred pounds is also I have spend on her. Whatever the benefits she used to get and all of the benefits I have paid for her holidays.
సో కాబట్టి ఏంటంటే పాపకు నేను చాలా కేర్ తీసుకున్నాను. I'm just నేనేదో నా కోసం అని చెప్పట్లేదు, బట్ నా సిచ్యువేషన్ మీకు రావద్దని నేను చెప్తున్నాను. ఓకే, అది అయిపోయిన తర్వాత జెనెటిసిస్ట్ రిపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ అది వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత మీరు సైకాలజిస్ట్కి తీసుకెళ్ళండి. సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు ప్రాపర్గా చెకప్ చేసి పాపను ఆర్ బాబుని డయాగ్నైజ్ చేస్తారనమాట. డయాగ్నైజ్ చేసి డయాగ్నోసిస్ లెటర్ ఇస్తారనమాట. ఓకే, ఈ పర్ పర్సన్కి ఈ పలానా డేట్ రోజు ఆటిజం ఉందని కన్ఫర్మ్ అయ్యింది అని. ఓకే, దాని తర్వాత థింగ్ ఏంటంటే సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాలి. సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్తే ఏమవుతుందంటే సైకియాట్రిస్ట్ టూ టెస్ట్లు పెడతారండి. ఒకటేమో ఎంఆర్ఐ స్కాన్ తీయాలి. ఎంఆర్ఐ స్కాన్కి సైకియాట్రిస్ట్ ఏం చేస్తాడంటే they are going to involve the sonographer. Sonographer అంటే ఈ స్కానింగ్ తీస్తారు కదా, ఎంఆర్ఐ స్కాన్. ఎంఆర్ఐ స్కాన్ తీయడానికి సోనోగ్రఫర్ని ఇన్వాల్వ్ చేస్తారు. సో సోనోగ్రఫర్ని ఇన్వాల్వ్ చేసిన తర్వాత సెకండ్ థింగ్ ఏంటంటే ఐక్యూ అసెస్మెంట్ ఉంటుంది. ఐక్యూ అసెస్మెంట్కి ఇదంతా ఈ పెట్టి ఏదో వైర్లు పెట్టి మామూలుగా స్క్రీన్ మీద చూపించి పిల్లలకి ఎడ్యుకేషనల్ గేమ్స్ పెడతారనమాట. దాన్ని బట్టి they can recognize how much is intelligence quality పిల్లలకు ఉంది అనేది వాళ్ళు ఎష్యూర్ చేస్తారనమాట. ఓకే, అది యాక్చువల్గా చేస్తారు. So that is the other thing. So దాంతో మోస్ట్లీ అన్నీ అయిపోయినట్టే ఇంకా పిల్లలకి. దాని తర్వాత నుంచి థెరపీస్ ఇన్వాల్వ్ చేయాలన్నమాట. పాపకు స్పీచ్ అండ్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉందా, టచ్ ప్రాబ్లం టచ్ ప్రాబ్లం ఉంటేనేమో ఆక్యుపేషనల్ థెరపిస్ట్ని ఇన్వాల్వ్ చేస్తారు. స్పీచ్ అండ్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటేనేమో మాటలు సరిగా రాకపోతే స్పీచ్ అండ్ లాంగ్వేజ్ ఇన్వాల్వ్ చేస్తారు. కొంతమందికి some children like music therapy. I used to take Shraddha to the music therapy, but she used to sleep. She doesn't like sounds, so she doesn't like it. And ఒక మూడు నాలుగు తీసుకుపోయిన దాని తర్వాత she is not interested, so I didn't force her, I didn't take her out. But music therapy ఏం చేసినంటే నేను ఇంకా అప్పటికి బిహేవియరల్ థెరపిస్ట్గా నేను ట్రైన్ అయినాను one year. I have trained by the A B A consultant తోటి. I have been trained as a behavioral therapist as well, so I know how to work with the children అనమాట. సో అది చేసేటప్పుడు మ్యూజిక్ థెరపీ, ఆర్ట్ థెరపీ నేను ఇంట్లోనే దాంతో నేను చేపించేదాన్ని. అండ్ దాని తర్వాతనేమో ఇంకా aroma therapy mostly some children like it, some children doesn't like it. ఏంటంటే అరోమా థెరపీ అంటే అది కొంచెం ఎసెన్షియల్స్ ఆయిల్స్ వేడి నీళ్ళల్లో బాత్ టబ్లో వేసేసి స్నానం చేపిస్తే ఏంటంటే నైట్ టైం నిద్ర మంచిగా పోతారనమాట పిల్లలు. మోస్ట్ ప్రాబబ్లీ క్యామమిల్ ఆయిల్ వేసేదాన్ని నేను. So that is the best resource for the sleep disorders ఉన్న చిల్డ్రన్కి. అండ్ పడుకునే ముందు కొంచెం లైట్గా గోరువెచ్చని నీళ్ళతోటి క్యామమిల్ ఆయిల్ వేసేసి దాన్ని ఇంకా ఆహ్, పం పండబెట్టడం బెటరు. అండ్ అదొకటి. ఆహ్, కాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, సెరిబ్రల్ పాల్సీ అట్లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ ఆహ్, హ్మ్, you know physiotherapy compulsory involve చేస్తారనమాట. అండ్ అవన్నీ కూడా చైల్డ్ డాక్టరు ఆహ్, రిఫరల్స్ ఇయ్యాలనమాట. ఆహ్, కొన్ని రిఫరల్స్ శ్రద్ధకు పెట్టలేదు. కాబట్టి they did that on purpose. I know that. I know there is a whole gang of people gang stalking me and child trafficking to my child as well. The thing ఏంటంటే some I have chosen the private because I don't like it. So that's why I have been to the you know private. I didn't like the N H S. So అందులో వాళ్ళు మళ్ళీ వెయిటింగ్ లిస్ట్‌లో పెడతారు. It's going to taking long process and only ఏదో ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తారు ఎవ్రీ టూ వీక్స్‌కి. It's not enough. So కాబట్టి నేను ప్రైవేట్ పెట్టి మొత్తం ప్రైవేట్‌కి పే చేసిన అనమాట. సో అదొకటండి. అండ్ సెక సెకండ్ థింగ్ ఏమైతదంటే తర్వాత మీరు పాప స్కూల్‌కెళ్తది కదా! స్కూల్‌కెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆహ్, ప్రీ స్కూల్ అంటారు. ప్రీ స్కూల్ are reception అంటారు. అంటే మామూలుగా నర్సరీది అయిపోయిన తర్వాత ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ వచ్చినప్పుడు pre school four and half five ఆ టైంకి ఆహ్, ప్రీ స్కూల్‌కి పంపిస్తారు. ప్రీ స్కూల్‌కు పంపించినప్పుడు ఏమైతదంటే రిసెప్షన్‌కి ఆహ్, స్కూలు ఫస్ట్ జస్ట్ ఒక ఆహ్, ఫస్ట్ నర్సరీలో ఉన్నప్పుడు త్రీ అవర్సే పోయారనమాట. పోతారనమాట. దాని తర్వాత ఇంకా స్ ప్రీ స్కూల్ అంటే ఆహ్, first three and half hours పెట్టి అట్లా ఒక వన్ మంత్ పెడతారు. దాని తర్వాత చిన్న, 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 చిన్న ఇంక్రీజ్ చేస్తారు. ఎందుకంటే ఇమ్మీడియేట్‌గా ఫైవ్ అవర్స్ అంటే పిల్లలు తట్టుకోలేరు కదా! అందుకని. And they don't like to go to school. And hyper sensitivity children అయితే అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే బాగా నాయిస్ ఎక్కువ ఉంటది కాబట్టి. ఆహ్, దాని తర్వాత యాక్చువల్‌గా స్కూల్‌లో ఆహ్, they will involve the educational సైకాలజిస్ట్‌ని involve చేస్తారనమాట. అది కూడా మీ చైల్డ్ డాక్టరే రిఫరల్ పెట్టాలి. ఈ రిఫరల్స్ మొత్తం కూడా మీరు చైల్డ్ డాక్టర్‌ని అడిగితే చైల్డ్ డాక్టర్ పెడతది. పెట్టాలి. యాక్చువల్‌గా ఏంటంటే మీరు ప్రైవేట్ తీసుకపోతే మాత్రం definitely they will do that. Because ఎందుకంటే నాకు కొన్ని ఎన్‌హెచ్ఎస్ దగ్గర నుంచి నాకు సర్వీస్ రాలేదు కాబట్టి ఆహ్, Shraddha has got her own private medical insurance ఉంది కాబట్టి I paid her. And నేను మెడికల్‌గా మామూలుగా ప్రైవేట్ జీపీ దగ్గర తీసుకపోయినా, ప్రైవేట్ జీపీ దగ్గర తీసుకపోయినప్పుడు ఆయనే మొత్తం రిఫరల్స్ పెట్టిండనమాట. పెట్టిన తర్వాత నేను some of the charities they gave me the bursary. Bursary అంటే ఏందో అనుకునేరు మళ్ళా, ఇది లోన్ లాగా అనమాట. జస్ట్ చారిటీ పైసలు ఇస్తది ఫ్రీగా పిల్లలకి. ఓకే. అదొకటి. సో కాబట్టి అట్లా నేను తీసుకుపోయినంక ఆహ్, మామూలుగా జీపీ మోస్ట్లీ రిఫరల్స్ ఇస్తాడు. అంటే జనరల్ ప్రాక్టీషనర్ అంటే అదే ఫ్యామిలీ డాక్టరు ఇండియాలో. సో ఒకవేళ ఇవ్వకపోతే పీడియాట్రిషియన్ పెడతారనమాట. పెట్టకపోతే ఇంకా private, you have to force them to do that because that is compulsory and that's a mandatory requirement for the child. So educational psychologist ఏం చేస్తుందంటే అది వాళ్ళ ఐక్యూ లెవెల్స్ చూసి ఇది ఇట్లుంది, అది అట్లుంది, వేరే వాళ్ళ పిల్లలతోటి పీర్స్ తోటి కంపేర్ చేసి ఇది ఇట్లా చేయగలుగుతుంది, అది అట్లా చేయగలుగుతుంది అనేది దాన్ని బట్టి చూసి వాళ్ళు పిల్లలకి లంచ్ టైంలో కూడా ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు, ఎప్పుడు పంపించాలి, లంచ్ టైంలో కూడా ఆ same similar kind of mental health problems and ఈ డెవలప్మెంటల్ డిలేస్ ఉన్న పిల్లలు ఎప్పుడైతే పోతారో వాళ్ళకి సపరేట్ రూమ్లో కూర్చోబెట్టి ఫుడ్ పెడతారనమాట. ఆర్ పిల్లలు పోయిన తర్వాత సంథింగ్ లైక్ that అట్లా కొంచెం కొంచెం పెడతారు. ఎందుకంటే వాళ్ళు సేమ్ ప్రాపర్గా రూల్స్ ఫాలో కాలేరు, ఎందుకంటే they are not like normal children. కాబట్టి దా వాళ్ళకి compulsory one to one support worker అనేది ఉండాలి. అంటే one to one support worker అంటే చిన్నగా ఇట్లా టీచింగ్ అసిస్టెంట్ లాగా అనమాట. పక్కన ఒకళ్ళు కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ సెవెన్ ఒకళ్ళని పెట్టాలి. అది కంపల్సరీ స్కూల్లో టీచర్ని అడగండి మీరు. One to one support worker మాకు స్పెషల్ నీడ్ చైల్డ్ కాబట్టి ఆర్టిస్టిక్ చైల్డ్కి కంపల్సరీ అవసరము అనేది మీరు అడగాలన్నమాట. ఓకే, అదొకటి. అండ్ యూకేలో అయితే చాలా బెనిఫిట్స్ వస్తాయండి. బట్ ఇండియాలో I don't know, maybe ఏమైనా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందా చెయ్యదా నాకు సరిగా తెలీదు. బట్ నా పాపలాగా నాకులాగా మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకూడదు అని మెడికల్ ప్రొఫెషనల్గా నేను చేయగలిగిన హెల్పు చేసినను, ఇయ్యగలిగినంత మీకు ఇచ్చినను. కాబట్టి కొంచెము పిల్లల్ని కేర్ తీసుకోండి. థెరపీసు అన్నీ థెరపీసు ఒక్కళ్ళే ఇయ్యాలి అని అంటే that's all I how I put the psycho psychotherapy. Because ఎందుకంటే నేనే అన్ని ఎక్సెప్ట్ ఫిజియోథెరపీ తప్పితే అండ్ సైకియాట్రీ తప్పితే మిగతా అన్ని థెరపీస్ నేనే ఇన్వాల్వ్ చేసి ఒకటే బంచ్ ఆఫ్ థెరపీస్ లాగా ఎవరన్నా కంపెనీ ఉంటే చూసుకోండి బయట. బట్ లేకపోతే మీరంతలో మీరు కూడా ఇవ్వచ్చండి పిల్లలకి. చిన్నగా రోజు ఇట్లనే వరిస్తుంటే వాళ్ళే మాట్లాడతారు. సో కానీ కొంచెం వాయిస్ తక్కువ ఉండాలి, కొంచెం సున్నితంగా మాట్లాడాలి. బయ్య బయ్య అరుస్తే ఏంటంటే పిల్లలకి ఆ సిండ్రోమ్ ఉంటుంది కదా, వాళ్ళకి బాగా పెయిన్ వస్తుంది అనమాట, తలకాయ నొస్తుంది. దానివల్ల వాళ్ళు చెప్పలేరు. కాబట్టి ఏంటంటే పెయిన్ ఎక్కువ ఉంటుంది, స్లీప్ డిజార్డర్స్ ఉంటాయి, మధ్యరాత్రి లేచి ప్యానిక్ అటాక్స్ వస్తాయి, ఏడుస్తారు. వాళ్ళని ఏమనకండి, పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకోండి. Handle with care. Okay అండి, టేక్ కేర్, బాయ్.